గ్రామాలు అభివృద్ధి చెందడం ద్వారానే దేశాభివృద్ధి సాధ్యమవుతుందని ఎమ్మెల్సీ కేఎస్ లక్ష్మణరావు తెలిపారు. పాతగుంటూరు సిఐటియు కార్యాలయంలో గ్రామ panchayat employees and workers union రాష్ట్ర స్థాయి సదస్సు జరిగింది. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీలకి నిధులు ఇచ్చేందుకు ఆర్థిక సంఘం ఏర్పాటు చేశామని తెలిపారు. అయితే ప్రభుత్వాలు నిధులు మంజూరు చేస్తేనే గ్రామాల అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన స్పష్టం చేశారు. కానీ కొన్ని ప్రభుత్వాలు గ్రామాలను నిర్లక్ష్యం చేస్తున్నాయని పేర్కొన్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కుల మేరకు గ్రామ పంచాయతీల అభివృద్ధికి నిధులు కేటాయించాలని చెప్పారు. అదేవిధంగా పంచాయతీలు పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని అన్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు బి రామాంజనేయులు, తెనాలి శ్రావణ్ కుమార్, సిఐటియు నేతలు పాల్గొన్నారు.
ఎంప్లాయీస్ యూనియన్ తరఫున జరుగుతున్న ఈ సదస్సుకి అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు, ముఖ్య అతిథి, ఇప్పుడే వారి ఉపన్యాసం విన్నారు. తాడికొండ శాసనసభ్యులు మిత్రులు శ్రావణ్ కుమార్ గారు, రాష్ట్ర నాయకులు ఉమామహేశ్వరరావు గారు, అలాగే గుంటూరు ఉమ్మడి జిల్లా సర్పంచుల సంఘం నాయకులు శ్రీనివాసరావు గారు, రమాదేవి, విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను. ముందుగా శ్రావణ్ కుమార్ గారి గురించి మనం మాట చెప్పుకోవాలి. ఆయన తాడికొండలో గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎమ్మెల్యే చేశారు. మళ్ళీ మొన్న ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. దానికి ముందు ఆయన డిపిఓగా పనిచేశారు. డిపిఓ అంటే డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీస్, చిత్తూరు జిల్లాలో చేశారు. ఎక్కడ చేసినా ఆయన వర్కర్స్ పక్షపాతి, అంటే వర్కర్స్ కి మేలు చేయాలనే అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. వారు ఈరోజు రావటం వాస్తవం. ఉదాహరణకి చిత్తూరు జిల్లాలో టెండర్ విధానం లేకుండా చేసాడు ఆయన. రాష్ట్రంలో ఇప్పుడు రెండు జిల్లాల్లోనే ఇప్పటికీ టెండర్ విధానం లేదు. ఒకటి చిత్తూరు, రెండు తూర్పుగోదావరి. చిత్తూరు జిల్లాలో ఆయన పెట్టింది ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది, అక్కడ టెండర్ విధానం లేదు. లేకపోవడం వల్ల మనకి బెనిఫిట్ జరిగింది. అందుకని ఆయన మనందరం ఇప్పుడు చక్కగా మాట్లాడారు, ఆ విధానం కూడా చెప్పారు. వారికి మనందరం హృదయపూర్వకంగా శుభ అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తాను. రెండు మూడు విషయాలే నేను మాట్లాడతాను. మొదటిది గ్రామ పంచాయతీ.